హలో అండి, welcome back to Rushanth Chaitra. నేను ఈరోజు తోటకూర కర్రీ చేస్తున్నానండి. ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్
చూడండి, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను ఆకుకూర. సాల్ట్ వేసి కడుక్కోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఆకుకూర వేసుకోవాలి. ఈ ఆకుకూర బాగా ఫ్రై అయిన ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఈ ఆకుకూర తినడం వల్ల కంటికి చాలా మంచిది. వారానికి రెండు సార్లు అయినా తినాలి ఆకుకూర. ఫ్రై అయిన తర్వాత
ఎల్లిపాయలు దంచుకోవాలి. ఇలా దంచుకొని పక్కకు. ఇది ఫ్రై అయిపోయింది. పసుపు, సాల్ట్, కారం, ఎల్లిపాయలు వేసుకొని అన్నీ కలుపుకోవాలి. తోటకూర కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఆహా సూపర్ ఉంటుంది. నచ్చితే మీరు ట్రై చేయండి.